యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని యొక్క ఉగ్రత అకస్మాత్తుగా వస్తుందని దేవుని యొక్క ప్రవచనాల్లో ఉంటుంది. అది మహాశ్రమ దినము, అది మీకు ఎవరికి కూడా చెప్పి రాదు, అకస్మాత్తుగా వస్తుంది. అయితే ముందుగానే మహాశ్రమ దినం గురించి దేవుని వాక్యంలో వివరించబడింది, అది ఎట్లా ఉంటుందో ఏంటి అని కూడా. కాబట్టి ఆ యొక్క ఉగ్రత దినం అది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది ఎవరు కూడా ఊహించలేరు. కాబట్టి మరి ఏ క్షణం వచ్చినా కూడా ఆ ఉగ్రత దినం కొన్ని కోట్ల మంది, కొన్ని వందల కోట్ల మంది చనిపోవటం అయితే ఖాయం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఆత్మలో సిద్ధంగా ఉండండి. ఆత్మలో సిద్ధంగా ఉంటే ఎటువంటి ఉగ్రతలు వచ్చినా కూడా మీరు వాటికి భయపడరు. ఒకవేళ మరణించినా కూడా మరి దేవుని యొక్క రాజ్యంలోకి మీరు ప్రవేశిస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. లేని పక్షంలో మీరు పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటారు, నీతి నరకాగ్నికి వెళ్ళిపోతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.